దేశం నమో నమామి, భూమి నా దేశం సదా స్మరామి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మాతా की, भारत माता की।
భారతదేశమిది, నెత్తురు చిందిన దేశమిది, గాంధీ మహాత్ముడు పుట్టిన దేశమిది. దేశ పతాకము జాతి పతాకము చెప్పర జై
మాతా की జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత ప్రజలంతా భారత సైన్యం అంటే
భూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి. మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకము నేర్పిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో అరిభయ.
ఈరోజు దేశంలో ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షంలో, ఇంతటి వర్షంలో కూడా ఇక్కడ భారత్ మాతా కీ.
ఈరోజు కడప టౌన్లో ఏదైతే ఈ తిరంగ యాత్ర చేశామో ఇందులో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి, అలాగే మూడు పార్టీ నాయకులు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశ సమగ్రతకు, సార్వభౌమాధికార అధికారానికి ఎప్పుడైనా ముప్పు వాటిల్తే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం అంతా కూడా ఏకతాటిపైకి వచ్చి త్రివిధ దళాలకి, నాయకత్వానికి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ యాత్ర ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే పలంగ్ పెహల్గాంలో చనిపోయినటువంటి ఎవరైతే ముస్లిం మృతులు ఉన్నారో వారికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజే తెలియజేస్తూ ఆ కుటుంబాలకి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మురళీ నాయక్ అనే యువక సైనికుడు ఎవరైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వారు వారు ప్రాణాలు కోల్పోయారో వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారికి ఎప్పుడు కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరొక మారు ఏదైతే మతం మతం పేరున భార్య అని భార్య ముందే భర్తని చంపడం, పిల్లల ముందే తండ్రిని చంపడం ఇది మతం కాదు, ఇది ఉన్మాదం అని చెప్పేసి ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తూ, మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి, త్రివిధ దళాలు తీసుకున్నటువంటి నిర్ణయానికి భారత ప్రజలు అందరూ కూడా వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.
మూడు రంగుల మువ్వెన్నెల జెండా, మూడు పార్టీల కలయిక, మూడు దళాల కలయిక. అక్కడ కూడా పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ ముస్కరులు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టేటట్టుగా చేసిన నిర్ణయాన్ని స్వాగతించాలా. మన ముస్కరుల దాడికి వ్యతిరేకంగా మనం చేసిన చర్య సూపర్. దీని మద్దతుగా మేము ఇక్కడ కడప టౌన్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలయిక, మోడీ గారికి మద్దతుగా, త్రివిధ దళాలకు మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మా పురంధేశ్వరి గారి మద్దతుతో నిన్న భారీ ర్యాలీ విజయవాడలో, ఇక్కడ అదే రకంగా ర్యాలీ. ఇక్కడ వర్షం పడినా కూడా ఇంత మద్దతు రావడం ప్రజల్లో ఉండే భావం. దీన్ని గుర్తుగా ఉండేదానికోసం మేము ఎప్పటికీ సైన్యానికి మద్దతు ఇస్తాం, భారతదేశానికి మద్దతుగా ఉంటాం, మోడీ గారికి మద్దతుగా ఉంటామనే దానికే ఈ సంకేతం. ఇది స్పష్టంగా అందరికీ తెలియజేస్తున్నాం మీ ద్వారా, ప్రజల ద్వారా, అందరి ద్వారా. అందరికీ thanks.